మిత్రులందరికీ నమస్కారం. My dear friends, చాలామందికి డబ్బు సంపాదించాలని, జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, ఒక కారు, ఇల్లు అవన్నీ కొనుక్కోవాలని, మంచి మంచి లైఫ్ని ఎంజాయ్ చేయాలని చాలామందికి చాలా కోరికలు ఉంటాయండి. కానీ ఏ కోరిక నెరవేర్చుకోవాలనుకున్నా కూడా ఖచ్చితంగా మనకు డబ్బు కావాలండి. ఆ డబ్బు సంపాదించడం ఎలా? ఆ సంపాదనకు మూడు మార్గాలు. ఆ డబ్బు సంపాదించడానికి డబ్బు కానీ సంపద కానీ మీరు సంపాదించాలంటే వాటికి ఒక మూడు సూత్రాలు చాలా అవసరం ఉంటాయండి. మూడు మార్గాలు. ఆ మూడు మార్గాలు అనేవి ఎలా ఉంటాయి, వాటిని ఎలా మనం అచీవ్ చేయాలి, వాటిని ఎలా సాధించాలనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. My dear friends, last వరకు చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి my dear friends. Okay, టాపిక్లోకి వెళ్తే సంపాదన అనేది చాలా ప్రతి ఒక్కరికి అవసరం my dear friends. అలాగే డబ్బు సంపాదించడం, సంపాదన డబ్బు సంపాదించడం అనేది కేవలం ఒక అవసరం మాత్రమే కాదు my dear friends, ఒక అవసరం మాత్రమే కాదు. మన కలలని, ఆశయాలని సాకారం చేసుకునే దిశగా మనం వేసే ప్రతి అడుగు కూడా చాలా అవసరం my dear friends. ఈ డబ్బు సంపాదనలో మనం వేసే ప్రతి అడుగు చాలా అవసరం my dear friends. Okay, అయితే ఈరోజు నేను మీకు ముఖ్యమైన మూడు సులువైన మార్గాలను వివరిస్తాను. ఈ డబ్బు సంపాదించే మార్గాలను, మూడు ముఖ్యమైన సులువైన మార్గాలను ఖచ్చితంగా మీకు వివరిస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఈ మార్గాలను అర్థం చేసుకుంటే, ఈ మార్గాలను కనుక మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు మీ ఆర్థిక భవిష్యత్తును సులభంగా నిర్మించుకోవచ్చు my dear friends. మీరు ఈ మార్గాలను అలవర్చుకుంటే కనుక మీ యొక్క ఆర్థిక భవిష్యత్తును సులభంగా నిర్మించుకోవచ్చు. మొదటి సూత్రం ఏంటంటే my dear friends, మొదటి మార్గం ఏంటంటే అత్యంత శక్తివంతమైన మార్గం my dear friends. మనందరిలో ఏదో ఒక ప్రత్యేకమైన నైపుణ్యం ఉంటుందండి. మనందరిలో ఏదో ఒక ప్రత్యేకమైన నైపుణ్యం ఉంటుంది. బహుశా మీరు చక్కగా వంట చేయడం రావచ్చు, మీకు మంచిగా రాయగలరు కావచ్చు, అందంగా బొమ్మలు వేయగలరు కావచ్చు, లేదా సాంకేతికంగా ఏదైనా సమస్యను పరిష్కరించగలరు కావచ్చు. మీ నైపుణ్యం ఏదైనా కావచ్చు, దాన్ని గుర్తించండి. ఉదాహరణకు మీకు టైలరింగ్ బాగా వచ్చు అనుకోండి, మీరు మీ ఇంట్లోనే ఒక చిన్న టైలర్ షాప్ పెట్టుకోవచ్చండి, ప్రారంభించవచ్చు. లేదా మీకు ఇంగ్లీష్ బాగా వచ్చు అనుకోండి, మీరు విద్యార్థులకు ట్యూషన్ చెప్పవచ్చు, అలాగే ఆన్లైన్ క్లాసులు నిర్వహించవచ్చు. ఇప్పుడు సోషల్ మీడియా రంగం, మీడియా యుగం అయిపోయింది my dear friend. Social మీడియాలో ప్రతిదీ కూడా ఏదైనా చాలామంది డబ్బులు సంపాదిస్తున్నారు. సోషల్ మీడియాని ఉపయోగించుకొని మీ నైపుణ్యం ఎలా ఉందో, ఎక్కడుందో తెలుసుకొని సోషల్ మీడియాలో ప్లాన్ చేయండి. అలాగే మీ వంట నైపుణ్యాన్ని ఉపయోగించి యూట్యూబ్లలో వంటల ఛానల్స్ ప్రారంభించవచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్లో మీ డిజైన్లు పోస్ట్ చేసి ఆర్డర్లు పొందవచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు దేనిలో మంచివారో, ఎందులో నైపుణ్యత కలవారో తెలుసుకోవడం, ఆ నైపుణ్యాన్ని పెంపొందించుకోవడం మరియు దాన్ని ఇతరులకు ఉపయోగపడే విధంగా మార్చడం. ఇదే మీ నైపుణ్యం ఎంత చిన్నదైనా సరే my dear friends, మీకు సంపాదన మార్గాన్ని చూపిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీ నైపుణ్యం ఎంత చిన్నదైనా సరే అది మీ ఆచరణలో కనుక పెడితే మీకు ఖచ్చితంగా సంపాదన మార్గాన్ని చూపిస్తుందని నమ్మండి my dear friends. అయితే తమకు లేని నైపుణ్యాల కోసం డబ్బులు చెల్లించడానికి ఎప్పుడు చాలామంది సిద్ధంగా ఉంటారండి. తమ దగ్గర లేని నైపుణ్యాల కోసం డబ్బు చెల్లించడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు.
వేరే వాళ్ళ దగ్గర లేని నైపుణ్యాన్ని మీ దగ్గర ఉంటే దాన్ని డబ్బుగా మీరు మార్చుకోవచ్చండి, మీరు కోటీశ్వరులు కావచ్చు. ఇది మొదటి మార్గం my dear friends. రెండవ మార్గం అనేది చాలామంది గుర్తించనిది అండి, చాలామంది గుర్తించనిది కానీ అద్భుతమైన మార్గం my dear friends. రెండవ మార్గం చాలామంది గుర్తించనిది కానీ అద్భుతమైన మార్గం. ఇది ప్రపంచంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటుందండి. ఆ సమస్యలను గుర్తించి వాటిని పరిష్కారాలను అందించడం ద్వారా మీరు అద్భుతంగా సంపాదించవచ్చు my dear friends. ప్రపంచంలో చాలామంది సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళ యొక్క సమస్యలను గుర్తించి వాటికి పరిష్కారాలు అందించడం ద్వారా కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. ప్రజలు తమ సమస్యలకు పరిష్కారాలను కనుగొనడానికి డబ్బు చెల్లించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు my dear friends. ఒక అతనికి ఒక వ్యాపార అవకాశం కావాలి, ఈ వ్యాపారం ఎలా పెట్టాలో తెలియదు, అతని దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ వ్యాపారం చేయడానికి దగ్గర అతనికి ఐడియా లేదు. మీరు అతనికి ఐడియా ఇచ్చారనుకోండి, అతను మీకు డబ్బులు ఇస్తాడు. ఇలాంటి చాలా చాలా ఐడియాలు ఉంటాయండి. వేరే వాళ్ళ దగ్గర లేనిది మీ దగ్గర స్కిల్ ఉంటే ఆ స్కిల్ని నమ్ముకొని మీరు డబ్బులు సంపాదించవచ్చు my dear friends. ఇది అందరి దగ్గర ఉండదండి. ఉదాహరణ చెప్తాను my dear friends, మనందరికీ సమయం తక్కువ. ఊబెర్, స్విగ్గీ లాంటి కంపెనీలకు మీకు తెలుసు కదా my dear friends, Uber, Swiggy లాంటి కంపెనీలు మీకు తెలుసు కదా. ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తూ కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నాయి ఈరోజు. ఓకే, స్విగ్గీలో ఏముంటుంది, ఊబర్లో ఏముంటుంది మీకు తెలుసు కదా. ఊబర్, స్విగ్గీ లాంటి స్విగ్గీ ఫుడ్ డెలివరీ చేస్తుంది. ఊబర్ ఏం డెలివరీ చేస్తుంది my dear friends? Car transport. Okay, వాళ్ళు ఎవరికైతే కారు కావాలో వాళ్ళ దగ్గర సొంత కారు లేకుండా కార్లో తిరగవచ్చు. ఫుడ్ ఇంట్లో కూర్చొని ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి ఫుడ్ తీసుకుపోయిస్తున్నారు. ఒక చిన్న ఐడియా వాళ్ళ జీవితాన్ని ఎలా చేంజ్ చేసింది. ఈరోజు కోట్లాది రూపాయలు సంపాదించడానికి ఒక చిన్న ఐడియా కదా my dear friends. ఇలాంటి ఎన్నో ఐడియాలు మీలో నైపుణ్యత ఉంటే ఖచ్చితంగా మీరు మీ ఇంటి దగ్గర నుంచెల్లే మీ సమయం ఎక్కడ వేస్ట్ కాకుండా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. అలాగే హోమ్ కేర్ సర్వీసులు అందించవచ్చు my dear friends. పిల్లలను బడికి తీసుకెళ్ళడానికి కష్టం అనుకునే వారికి మీరు వాళ్ళ యొక్క స్కూల్ డ్రాప్ సర్వీస్ని ప్రారంభించవచ్చు. మీరు మీ చుట్టూ ఉన్న సమస్యలను గమనించండి. అవి పెద్ద సమస్యలు కానవసరం లేదండి, చిన్న సమస్యలైనా సరే వాటికి మీరు ఎలాంటి పరిష్కారాలు చూపగలరో ఆలోచించండి. వాటికి మీరు ఎలాంటి పరిష్కారాలు చూపగలరో ఆలోచించండి. అదే మీ కాలనీలో చెత్త సమస్య కావచ్చు, లేదా వృద్ధులకు సహాయం చేయడం కావచ్చు, లేదా ఒక చిన్న వ్యాపారానికి మార్కెటింగ్ సమస్య కావచ్చు. సమస్యను గుర్తించండి, దానికి సరికొత్త లేదా మెరుగైన పరిష్కారాన్ని అందించండి. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని నమ్మండి my dear friends. ఎందుకంటే ప్రజలు తమ బాధలను దూరం చేసుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారండి. ఓకే my dear friends, అలాగే మూడవ మార్గం చూసినట్టయితే ఇది కొంచెం దీర్ఘకాలికమైనదండి. మూడవ మార్గం ఇది కొంచెం దీర్ఘకాలికమైనది మరియు ఆర్థిక పరిజ్ఞానం చాలా అవసరం my dear friends. దీనికి ఆర్థిక పరిజ్ఞానం అవసరం కూడా ఉంటుంది. మీరు సంపాదించిన డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టడం ద్వారా, మీరు సంపాదించిన డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు డబ్బు సంపాదించవచ్చు my dear friends. ఆ డబ్బు మీకోసం పనిచేస్తుందని నమ్మండి. దీనినే డబ్బుతో డబ్బును సంపాదించడం అంటారండి. దీనినే డబ్బుతో డబ్బు సంపాదించడం అంటారు. ఇది కేవలం కోటీశ్వరులకే సాధ్యం అనుకోవద్దండి. ఇది కేవలం కోటీశ్వరులకే సాధ్యం అనుకోవద్దు. చిన్న చిన్న మొత్తాలతో కూడా మీరు ప్రారంభించవచ్చు. ఉదాహరణకు మీరు ప్రతి నెల కొంత మొత్తాన్ని మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. సిస్టమిక్ సిప్ అంటారు. సిప్ అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ అంటారు my dear friends. చిన్న చిన్న మొత్తాల ద్వారా, చిన్న చిన్న అమౌంట్ ద్వారా రోజు నెలకు 500 కూడా మీరు సేవింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా పెట్టుబడి పెట్టచ్చు. లేదా మీరు స్టాక్ మార్కెట్లో గురించి నేర్చుకొని మంచి కంపెనీలో షేర్లు పెట్టుబడి పెట్టవచ్చు. స్థలం కొనుక్కొని ఇల్లు కట్టి అద్దెకు కూడా ఇవ్వడం ద్వారా కూడా మీ పెట్టుబడి రెట్టింపు అవుతుంది my dear friends. మీ దగ్గర డబ్బు ఉంటే ఒక స్థలం కొని ఆ ఇంటి అద్దెకు కూడా మీరు ఇవ్వడం ద్వారా డబ్బు వస్తుంది my dear friends. మీ సొంత వ్యాపారంలో మీరు సొంతంగా వ్యాపారం స్టార్ట్ చేసి దానిలో పెట్టుబడి పెట్టుకొని మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకే my dear friends, ముఖ్యమైన విషయం ఏంటంటే వీలైనంత త్వరగా పెట్టుబడులు ప్రారంభించడం చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఎందుకంటే కాంపౌండింగ్, పెట్టుబడులు పెట్టడం ద్వారా మీ కాంపౌండింగ్ అవుతుంది. ఈ కాంపౌండింగ్కి చాలా శక్తి ఉంటుందని అర్థం చేసుకోండి my dear friends. ఓపికగా ఉండడం, సరైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. దీనికి కొంచెం నేర్చుకోవడం అవసరం. కానీ ఒకసారి మీరు నేర్చుకున్న తర్వాత ఈ మార్గాన్ని మీరు అర్థం చేసుకుంటే మీ ఆర్థిక స్వేచ్ఛకు ఇది బలమైన పునాది అవుతుందని నమ్మండి my dear friends. మీ యొక్క ఆర్థిక స్వేచ్ఛకు చాలా బలమైన పునాది వేస్తుంది, అవుతుంది my dear friends. చూసారా my dear friends, సంపదకు మార్గాలు లేవని కాదండి. సంపాదనకు మార్గాలు చాలా ఉన్నాయి. వాటిని తెలుసుకొని వాటిని ఆచరించడం ద్వారా మనం ముందడుగు వేయొచ్చండి. ధైర్యంగా అడుగు వేయడం ముఖ్యం my dear friends. మీలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయండి. మీ చుట్టూ ఉన్న సమస్యలను అవకాశాలుగా చూడండి. మీరు సంపాదించిన డబ్బును మీ భవిష్యత్తు కోసం పనిచేసేలా చూడండి. ఈ మూడు మార్గాలు ఒకదానికొకటి సంబంధం లేనివి కావు my dear friends. ఈ మూడు మార్గాలు కూడా ఒకదానికొకటి సంబంధం లేనివి కావు. మీరు ఒక నైపుణ్యాన్ని పెంచుకొని దాని ద్వారా డబ్బు సంపాదించి ఆ డబ్బును పెట్టుబడిగా పెట్టి ఆ పెట్టుబడి నుండి వచ్చే లాభంతో కొత్త సమస్యలను కొన్ని సమస్యలను పరిష్కరించే వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. అన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంటాయి, గుర్తుపెట్టుకోండి my dear friends. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ సంపాదించగలరు. మీకు కావాల్సిందల్లా సంకల్పం, కొంచెం కృషి my dear friends. ప్రతి ఒక్కరు సంపాదించగలరు, కానీ మీకు కావాల్సిందల్లా సంకల్పం, నేను సంపాదించగలను ఒక బలమైన సంకల్పం, కొంచెం కృషి మరియు సరైన మార్గంలో అడుగు వేయడం తెలుసుకోవాలి my dear friends. నేటి నుంచే ఈ మూడు మార్గాల్లో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోండి, లేదా మూడు మార్గాల్లో ప్రయత్నించండి. ఖచ్చితంగా విజయం మీ సొంతం అవుతుంది my dear friends. Okay, మీరు అనుకున్నది సాధించాలని, విజయం మీ సొంతం కావాలని, మీరు ఆర్థికంగా ఎదగాలని, మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.